అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మనకు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలను ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇందులో భాగంగానే మరొకసారి రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తూ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొకసారి ఈ రెండు పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఒక్కొక్క మహిళకు కూడా 13,000 మరియు 18,000 రూపాయలను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఏ పథకాల ద్వారా కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతున్నారు, మరి మనం ఏం చేయాలి ఈ పథకాల ద్వారా డబ్బులు పొందాలి అంటే, అలాగే మనకు ఏ మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికే మీరు అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇస్తున్నారు, కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా డబ్బులు విడుదల చేయలేదని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. మరి నేను గతంలో కూడా చెప్పాను చాలా వీడియోస్లో, మన ఛానల్లో చెప్పేది చెప్పినట్టుగా ఖచ్చితంగా జరుగుతుంది. మరి ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే ఈ రోజు డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా మరొక 2 రోజుల 3 రోజుల తర్వాత ఈ పథకాలను అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పథకాలు అయితే అమలు అవుతాయి. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ముందుగానే తెలుసుకోవడం వల్ల ఏంటంటే ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మనకు మిస్ అవ్వదు. మనం ఎందుకంటే మనం పేద మధ్యతరగతి వాళ్ళం, మనకి యొక్క పథకాలు అనేది చాలా అవసరం కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అడ్వాన్స్డ్గా ముందే నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మరి ఈ రోజే అంటే ఈ రోజు డబ్బులు పడేటువంటి అవకాశం ప్రభుత్వ నిర్ణయం అది. ఒకవేళ పడవచ్చు లేదా కొంచెం టైం అనేది మార్చొచ్చు డేట్ అనేది. దాన్ని బట్టి మనకు ఇవి అమలు కావని చెప్పి మీరు అనుకోవద్దు, ఖచ్చితంగా అమలు అవుతాయి. అమలు అవుతేనే నేను మీకు ఇక్కడ చెప్తాను, లేకపోతే చెప్పను అనమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలందరికీ కూడా మనకు వివిధ పథకాల ద్వారా కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి తాజాగా మరొకసారి కూడా ఈ రెండు పథకాల డబ్బులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ దీపావళి కానుకగా అందించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఆ రెండు పథకాలు ఏవి, రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఇది ఒకటే, దయచేసి నాలాంటి వారికి సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన వెంటనే నొక్కండి. వీడియో కింద ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ పథకాల సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. దయచేసి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 1 మిలియన్కు దగ్గరలో ఉంది. దాదాపు 7 లక్షల 30,000 మంది వరకు కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దయచేసి మీరు కొంచెంగా నాకు సపోర్ట్ చేస్తే మనం 1 మిలియన్ క్రాస్ చేస్తాం. దయచేసి 1 మిలియన్ వీలైనంత తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చే విధంగా మీరు సహాయం హెల్ప్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తూ ఉంది. ఇప్పటికే మీరు అనేక పథకాల ప్రయోజనాలను పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయడం జరిగింది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తూ ఉంది. దీంతో పాటుగా మనకు తల్లికి వందనం అనే పథకం ద్వారా పిల్లలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. రైతులకు అన్నదాత సుఖీభవాన్ని అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా వాహన మిత్ర ద్వారా ఆటో సోదరులకు 15,000 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు ఈ యొక్క పథకాల డబ్బులను అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి డబ్బులను అంటే ఈ పథకాలను ఏ విధంగా అమలు చేస్తుందో అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి అక్టోబర్ నెలలో మనకి ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి మరొకసారి ఈ రెండు పథకాలు కూడా మహిళల కోసమేనండి. ఆల్రెడీ ఒక పథకం అమలు అయిపోయింది, ఇక రెండో పథకాన్ని అమలు చేస్తారు కొత్తగా. మరి ఈ పథకాలకు సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలి, రెండు పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులను వేసేందుకు నిర్ణయం తీసుకుంది. మొట్టమొదటిగా మనకు ఆల్రెడీ ఈ పథకం ఆల్రెడీ విడుదలైపోయింది. ఈ పథకానికి సంబంధించిన వివరాలు మనం చూద్దాం. ఇటీవల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో, ముఖ్యంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు వేయడానికంటే ముందు ఏపీ ప్రభుత్వం అనేక నిబంధనలు అయితే ప్రవేశపెట్టింది. అంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండానే ఈ పథకాన్ని ప్రారంభించింది. స్కూళ్ళు కాలేజీల్లో పిల్లలు చదివేటువంటి డేటా ప్రకారం వారి తల్లుల ఖాతాల్లోకి, అంటే ఆ పిల్లల తల్లి ఖాతాలోకి ఒక డబ్బులను అయితే వేయడం జరిగింది. ఇందులో తల్లి లేనటువంటి పిల్లలకు డబ్బులు పడలేదు, అలాగే గార్డియన్ సమక్షంలో ఉన్నటువంటి వారికి డబ్బులు పడలేదు. కేవలం తల్లి ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. అలాగే కొంతమంది పిల్లలకు అటెండెన్స్ అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల వాళ్ళకు తల్లికి వందనం లిస్టులో వారి పేరే రాలేదు, అర్హుల లిస్టులో రాలేదు, అనర్హుల లిస్టులో రాలేదు. ఇలా అనేక కారణాల వల్ల కొంతమంది పిల్లలు ఆర్టీఈ ఫ్రీ సీట్ వచ్చినా కానీ పిల్లలను ఆర్టీఈ ఫ్రీ సీట్లో చేర్పించకపోయినా కూడా మీరు ఆర్టీఈలో చదువుతున్నారని చెప్పి వారికి రావడం, ఇట్లా చాలామందికి అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చి చాలామందికి తల్లికి వందనం డబ్బులు పడలేదు. ప్రభుత్వం లెక్క ప్రకారం 6 లక్షలకు పైగా తల్లుల ఖాతాల్లోకి మేము డబ్బులు వేశామని ప్రభుత్వం చెప్తుంటే క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా అంతమందికి డబ్బులు పడినటువంటి దాఖలాలు అయితే లేవు. కాబట్టి ఏపీ ప్రభుత్వం మళ్ళీ కూడా మరొకసారి ఇప్పుడు ఈ పథకం పైన పునరాలోచించి ఈ పథకం పైన మళ్ళీ కూడా రివ్యూ చేసి విద్యాశాఖ మంత్రి గారు మరొక సరికొత్త నిర్ణయం తీసుకుని ఇంకా ఎవరికైతే పెండింగ్ ఉందో, ఇంకా ఎవరైతే అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడలేదో, ఇంకా ఎవరికైతే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదో, ఎవరి పేర్లు అయితే లిస్టులో రాలేదో, ఎవరికైతే 300 యూనిట్ల కరెంటు బిల్ లేకపోయినా కూడా ఈ 300 యూనిట్ల కరెంటు బిల్ వచ్చిందో, ఎవరికైతే 4 చక్రాల వాహనం లేకపోయినా 4 చక్రాల వాహనం వచ్చిందో, ఇట్లా అనేక రకాల కారణాలు, ఈ కారణాలన్నీ కూడా ఎవరికైతే ఉన్నాయో అవి లేకపోయినా కూడా వారికి ఉన్నట్టు చూపించి డబ్బులు రాలేదు కదా, అటువంటి వారందరికీ నిబంధనలన్నీ కూడా చేస్తున్నాం. అలాగే ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకు కూడా ఈ యొక్క పథకాలను మేము అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు మరొకసారి దాదాపు ఒక్కొక్క తల్లికి కూడా ఇద్దరు పిల్లలుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఒక్కరుంటే 13,000 రూపాయల చొప్పున మరొకసారి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దసరా కానుకగానే డబ్బులు వేస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ ఈ డబ్బులను అయితే ప్రాసెస్ చేయలేదు ప్రభుత్వం. మరి తాజాగా జరిగింది కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. కేబినెట్ మీటింగ్ జరిగి ఒక పథకాన్ని ఆల్రెడీ విడుదల చేశారు 15,000 రూపాయల చొప్పున. మరి 13,000 రూపాయల పెండింగ్ డబ్బులను కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి తల్లికి వందనం 13,000 రూపాయల పెండింగ్ డబ్బులను కూడా ఈ దీపావళి కానుకగా ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా అనేది ఉండదు, ఖచ్చితంగా ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి తల్లి కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీరు ఇంకా ఏదైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉన్నా, లేకపోతే గ్రీవెన్స్ పెట్టుకున్నా మీకు ఇంకా ఎలిజిబుల్ లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకోవాలనుకున్నా, ఇవన్నీ కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, అర్హుల జాబితాలో మా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే ఏ కారణం చేత పేర్లు లేవు అని చెప్పేసి మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకొని, ఇటీవల చాలామంది అడిగారు మన సబ్స్క్రైబర్స్, ఈ డబ్బులు ఏం పడవు, మీరు గ్రీవెన్స్ పెట్టుకోమంటున్నారు, గ్రీవెన్స్ ఆప్షన్ లేదని చాలామంది అంటున్నారు అని చెప్పేసి చాలామంది అన్నారు. లేదండి, ఆప్షన్ అయితే ఉంది, మీరు ఖచ్చితంగా మీ సచివాలయానికి వెళ్ళి అడగండి, మీ సచివాలయానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి. ఇట్లా మీరు తెలుసుకుంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేది రాంది తెలిసిపోతుంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ దీపావళి కానుకగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మూడో విడత 13,000 రూపాయలను ప్రతి తల్లి ఖాతాకు ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ తల్లుల ఖాతాలోకి ఖచ్చితంగా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా మీరు తల్లికి వందనం డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మొట్టమొదటిగా ఈ అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ప్రతి మహిళకు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి, రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది మొట్టమొదటిది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్త అయితే చెప్పబోతోంది. ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇప్పటికీ 1,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. మరి ఈ పథకాన్ని ప్రారంభించకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి వెంట వెంటనే కూడా అంటే పథకాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగానే అమలు చేస్తూ ఉంది. ఇప్పటికీ అనేక పథకాలను అమలు చేసింది. మరి తాజాగా ఈ పథకాన్ని కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందిస్తూ ఉన్నారు. మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. కానీ పలానా తేదీన ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం అధికారికంగా చెప్పకపోయినా కానీ మనకి ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పకనే చెప్పింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అన్ని కూడా నిర్ధారిస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తుంది, ఏ కులాల వారికి డబ్బులు వస్తుందనే విషయాలను కూడా ప్రభుత్వం మనకు వెల్లడించబోతోంది. ఇవన్నీ కూడా మీకు చెప్పబోతోంది. మరి ఇప్పటికే మనకు కొన్ని అప్డేట్స్ మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా ఈ పథకాన్ని పేద మధ్యతరగతి వాళ్లకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి 18 నుంచి 59 సంవత్సరాల మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని, ఈ పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి ఈ 18,000 రూపాయలనిచ్చి మహిళలు మరింత బాగుపడే విధంగా, ఆర్థికంగా మరింత వాళ్ళు మనకు నిలబడే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయి విధి విధానాలను అయితే ప్రభుత్వం ప్రకటించలేదు. మనకు గతంలో పథకాలను బట్టి నేను ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవే ఉంటాయి. ఈ రూల్స్ ప్రకారమే ఏపీ ప్రభుత్వం అయితే మనకి ఈ పథకాన్ని కూడా అమలు చేస్తుంది. మరి తల్లికి వందనం పథకానికి ఏ విధంగా 6 రకాల ధృవీకరణ ప్రభుత్వం తీసుకుందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఏపీ ప్రభుత్వం 6 రకాల ధృవీకరణ పరిగణలోకి తీసుకుంటుంది. ముఖ్యంగా మీకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే ఒక సంవత్సర కాలంలో మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే 4 చక్రాల వాహనం, కారు అలాంటిది ఏదైనా ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు. అంటే ట్యాక్సీ తప్ప కారు కనుక ఓన్ బోర్డు అంటే ఎల్లో బోర్డు కాకుండా వైట్ బోర్డు ఉంటే కనుక మీరు అనర్హులు. అలాగే మీకు పట్టణాల్లో కనుక అంటే మున్సిపాలిటీల్లో మీకు 1000 చదరపడుగుల స్థలం కానీ ఫ్లాట్ కానీ ఉంటే మీరు అనర్హులు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులైనా మీరు జీతం 10,000 నుంచి 12,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎవరైనా ఉన్నా కానీ మీకు ఈ పథకం అనేది వర్తించదు. అలాగే మనకు ఈసారి అంటే ఎవరైతే మనకు ఆశా అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారో వారికి కూడా వర్తించదు. అలాగే ప్రతి నెల కూడా ఎవరైతే పింఛన్ తీసుకుంటూ ఉన్నారో మరి వికలాంగుల పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ ఎవరైనా మహిళలు పొందుతూ ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇలా అనేక రకాల రూల్స్ని అయితే ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. మరియు ఖచ్చితంగా 100% ఉంటాయి. ఇలాంటి సమస్యలు మీకు ఎవరికైనా ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని సిద్ధంగా ఉంటే మీకు ఈ అక్టోబర్ నెలలోనే ఈ దీపావళి కానుకగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించి ఈ పథకం ద్వారా మీకు ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనిచ్చి మీకు మరింత చేయూతనైతే అందించబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో రేషన్ కార్డు కలిగిన వారికి అమలయ్యేటువంటి 2 పథకాలు, మరి ముఖ్యంగా మహిళల కోసం. దయచేసి ఈ సమాచారం మీకు ఉపయోగపడింది, ఈ సమాచారం నచ్చింది అని అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.